నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు పద్దెనిమిది వందల కిలోమీటర్ల మేర కొనసాగుతున్న నిరుద్యోగ చైతన్య యాత్ర శుక్రవారం ఉదయం మంగళగిరికి చేరుకుంది. నిరుద్యోగ జేఏసీ నాయకులు బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నిరుద్యోగ చైతన్య యాత్ర కోఆర్డినేటర్లు అనిల్, గంగాధర్, భాను, రామశ్రీ, తౌటయ్య తదితరులు పాల్గొన్నారు.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు జాబు రావాలంటే, జాబు రావాలంటే నిరుద్యోగ చైతన్య యాత్రను, నిరుద్యోగ చైతన్య యాత్రను, నిరుద్యోగ చైతన్య యాత్రను, నిరుద్యోగ చైతన్య యాత్రను. జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే.
ఈ సందర్భంగా నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ షేక్ సిద్దిక్ మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మేనిఫెస్టోలో యువత సంక్షేమానికి పెద్దపీట వేశారన్నారు. అధికారంలోకి రాగానే మెగా డిఎస్సిపై తొలి సంతకం పెడతామన్న చంద్రబాబు నాయుడిని రానున్న ఎన్నికల్లో గెలిపించుకుంటామని ఆయన పేర్కొన్నారు.
జేఏసీ ఆధ్వర్యంలో అనంతపురం నుంచి శ్రీకాకుళం వరకు నిరుద్యోగ చైతన్య యాత్ర పేరుతో బస్సు యాత్ర చేపడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్పి నలభై లక్షల నిరుద్యోగుల యొక్క ఓట్లతో, వాళ్ళ యొక్క కుటుంబాల ఓట్లతో గద్దెనెక్కాడు. గద్దెనెక్కిన తర్వాత ప్రభుత్వ పాఠశాలల్లో ఒక్కటంటే ఒక్క టీచర్ పోస్టును, అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టును, ఇతర ఇంజనీరింగ్ పోస్టులను, గ్రూప్ టూ పోస్టులను కూడా ఒక్కటి కూడా భర్తీ చేయలేదు. ఇప్పుడు ఎన్నికలు వచ్చాయి కదా అనేసి నేను రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చానని చెప్పేసి మాట చెప్తున్నాడు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా మేము అడుగుతున్నాం, మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చారో ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. మీరు చెప్పినటువంటి జాబ్ క్యాలెండర్ నిలబెట్టుకున్నారా అని అడుగుతున్నాం. మెగా డిఎస్సి ఇస్తామన్నారు, మెగా డిఎస్సిని మీరు ఇంప్లిమెంట్ చేశారా అని అడుగుతున్నాం. అదే విధంగా పరిశ్రమలు తీసుకొని వస్తాను, ప్రత్యేక హోదా తీసుకొని వస్తానని చెప్పేసి అన్నాం. ప్రత్యేక హోదా తీసుకొని వచ్చావా అని అడుగుతున్నాం. రాష్ట్రాన్ని గంజాయిని, డ్రగ్స్ కు బానిస చేశావు, మద్యానికి బానిస చేశావు యువతను. నలభై లక్షల మంది నిరుద్యోగులు రోడ్డున పడ్డారు. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నిరుద్యోగులు ఉద్యోగాలు లేక మన రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజలను, యువతను, విద్యార్థులందరినీ చైతన్యం చేయడానికి కంకణం కట్టుకున్నాం. మండు టెండను కూడా లెక్క చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, నిరుద్యోగ యువతలారా, విద్యార్థులారా, ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి వాగ్దానాలలో ఏది కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. కేవలం బటన్ నొక్కుతున్నాడు, సంక్షేమ పథకం అంటున్నాడు. అయ్యా ముఖ్యమంత్రి, మాకు కావాల్సింది మా కుటుంబాల్లో పదివేలు ఇచ్చే, నువ్వు పదివేలు ఇచ్చే చిల్లర డబ్బులు కాదు, మా కుటుంబాలలో మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాం. నీకు ఉద్యోగాలు ఇచ్చే ధైర్యం లేకపోతే, అంత సత్తా లేకపోతే నువ్వు సీఎం పదవి నుంచి దిగిపో అని చెప్పేసి అన్నాం. ఎక్కువ రోజులు లేదు, నువ్వు కేవలం ఉండేది ఒక నెల మాత్రమే. నిరుద్యోగులందరూ కూడా స్టడీ చైర్లు పట్టుకొని కుర్చీ మడత పెట్టి మీరు దింపడానికి అందరూ కూడా కంకణం కట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో నిరుద్యోగ యువతకు మంచి అవకాశాలు ఇచ్చారు. జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు, మెగా డిఎస్సి పైన మొదటి సంతకం అన్నారు, ఉద్యోగాలు రాని వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. ప్రజలందరూ కూడా ఆలోచించి చంద్రబాబు నాయుడుకు ఓటేయాలని, జగన్ని గద్దె దింపాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.